అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, రండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దువాలను నేర్చుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అద్దములో చూసేటప్పుడు ఈ దువాను చదివేవారు. అల్లాహుమ్మ అంత హస్సంత ఖలఖీ ఫహస్సిన్ ఖులఖీ. అల్లాహుమ్మ అంత హస్సంత ఖల్ఖీ ఫహస్సిన్ ఖుల్ఖీ. అల్లాహుమ్మ అంత హస్సంత ఖల్ఖీ ఫహస్సిన్ ఖుల్ఖీ. దీని అర్థం, ఓ అల్లాహ్, నీవు నన్ను ఉత్తమ రూపునిగా సృష్టించినట్లే నా గుణాలను కూడా ఉన్నతముగా మలచుము. నా ధార్మిక మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన ఎన్నో ఉత్తమమైన దువాలు ఉన్నాయి. ఆ దువాలను కంఠస్థము చేయాలి. అందులో ఒక దువా ఇది, అద్దంలో చూసేటప్పుడు చదువు దువా. ఇందులో ఎంతో ఉత్తమమైన అర్థము ఉంది. అంటే మనం అద్దంలో చూసుకుని మనల్ని మనము అలంకరించుకుంటాం. మనం ఎంత అందముగా ఉన్నామో చూసుకుని మనం ఆనందిస్తాము, సంతోషపడతాము. అదేవిధంగా మన రూపాన్ని అల్లా ఎంత అందముగా సృష్టించాడో అదే విధముగా మన యొక్క గుణగుణాలను కూడా, మన యొక్క క్యారెక్టర్ను కూడా అల్లా ఉత్తమముగా మలచాలని మనం అల్లాతో దువా చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన ప్రతి దువాలను కంఠస్థము చేసుకునే సద్బుద్ధిని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్.